హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు చిటికెలో తయారు చేసేసుకోవచ్చండి. ఇది పిల్లలు స్వీట్ తినాలనిపిస్తుంది అని అనుకున్నప్పుడు, స్వీట్ తినాలనిపిస్తుంది అని ఒక 10 నిమిషాల్లో మనం ఇది తయారు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ముస్లిమ్స్ స్పెషల్గా తయారు చేసుకుంటారు. నేను కూడా మా పిల్లలు అడిగినప్పుడు 5 నిమిషాల్లో అలా తయారు చేసి ఇచ్చేస్తాను. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వారికి ఇచ్చి ఎలా ఉంది అనేది టేస్ట్ చూడమని అడుగుతున్నాను. చాలా బాగుంది అని అంటున్నారు. దీంట్లో చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఏం లేదు, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి, చిటికిడంతా ఉప్పు, అంటే వేసి వేసామా అన్నట్టు ఉప్పు తీసుకోవాలి. ఒక 2 చెంచాలు నెయ్యి. నెయ్యి బాగా గడ్డకట్టేసింది, నెయ్యి వేయడానికి కూడా కొంచెం టైం పట్టేసింది. నెయ్యి 2 స్పూన్లు తీసుకోవాలండి. వెన్న ఉంటే, బటర్ ఉంటే బటర్ కూడా తీసుకోవచ్చు. చక్కగా మొత్తం పిండి అంతా కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో అన్ని కొత్త కొత్త రకాల వంటకాలు అన్నీ ఉంటాయండి. ముస్లిం స్పెషల్స్ అన్నీ ఉంటాయి. అలాగే స్వీట్స్, పచ్చళ్ళు అన్నీ ఉంటాయండి. ఒకసారి మా ఛానల్లో వీడియోస్ చూడండి. చూసి నచ్చితేనే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి, పిండి ఆ విధంగా కలిపేసుకోవాలి. చాలా స్మూత్గా కలిపేసేసుకోవటమేనండి. ఒక 10 నిమిషాలు అలా ఉంచేసుకోవాలి. 10 నిమిషాలు అలా ఉంచేసుకొని చపాతీలు లాగా ఒత్తుకొని అదిగోండి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది హెల్దీకి హెల్దీ అండి. ఈ స్వీట్ త్వరగా కూడా అయిపోతుంది. మనము సన్నగా అన్నా వేసేసుకోవచ్చు, అలా డిజైన్లా కూడా చేసుకోవచ్చు. నేను డిజైన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
అర్థం అవ్వలేదు అనుకుంటా మీకు, ఒకసారి చూపిస్తాను చూడండి. రెండు కోనల్ని పట్టుకొని ఇలాగా పువ్వులాగా తయారు చేసుకోవాలి. పువ్వులాగా తయారు చేసుకొని తినేటప్పుడు మనకి అదిగోండి ఇటువైపు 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 నాలుగు వైపులా అలా పట్టుకుంటే పువ్వులాగా వస్తుంది. ఆ విధంగా పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు అలా ఎండబెట్టేసుకోవాలండి. కొంచెం గట్టిగా అవుతాయి. అలా 10 నిమిషాల పాటు అలా ఫ్యాన్ కింద ఉంచేస్తే గట్టిగా అవుతాయి. ప్రాసెస్ ఇంకా ఏమీ ఉండదు. నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడి చేసుకొని పొయ్యి మీద మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పులు వేసానండి. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. కొంచెము 2 చెంచాలు గోధుమ పిండి మనము వేసుకోవాలి. దీంట్లో 2 చెంచాలు గోధుమ పిండి నెయ్యిలోనే వేయించుకోవాలి. తర్వాత వేరే బాణెట్లోకి షిఫ్ట్ చేసుకొని పాలు మనము 2 కప్పులు వేసుకోవాలి. పాలు కాచిన పాలు అన్నా వేసుకోవచ్చండి, పచ్చి పాలైనా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ప్యాకెట్ పాలు కాచిన పాలైనా వేసుకోవచ్చు, పచ్చి పాలైనా వేసుకోవచ్చు. ఏది పాలైతే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో ఆ పాలన్నీ కొంచెం దగ్గరకు వచ్చేయాలండి. దగ్గరకు వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. 1 లీటర్ వాటర్ వేసేసుకోవాలి. 1 లీటర్ వాటర్ వేసుకుంటే మనము ఇంత ఒక కప్పే పిండి తీసుకున్నాం కదండి, ఆ పిండికి తగ్గట్టు మనము బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు, రెండు కలిపైనా వేసుకోవచ్చు. నేనైతే అరకప్పు బెల్లం వేసాను, ఒక కప్పు పంచదార వేసాను. రెండు కలిపి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. విడివిడిగా ఎవరి టేస్ట్ని తగ్గట్టు బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు.
దాని తర్వాత బాగా మరుగుతాయి కదండి వాటరు. బాగా మరిగిన తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. ఇదంతా మరిగే లోపల బాగా ఎండిపోతాయి అవి. అవి ఎండినవి దాంట్లో వేస్తే ఉడికేదాకా కొంచెం ఒక 10 నిమిషాల పాటు మనము మరిగించుకోవాలి. ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతాయి అవి. చాలా క్రిస్పీ పాలు మనకి చిక్కగా వచ్చేయాలి. చిక్కగా వచ్చిన తర్వాత ఏలకుల పొడి వేసుకోవాలి. ఏలకుల పొడి పంచదారతో కలిపి నేను మిక్సీ వేసి వేసుకుంటాను, అందుకని ఆ విధంగా ఉంటుంది. అదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కగా వచ్చేసి పైకి ఎలా వచ్చేస్తాయి, చక్కగా తేలుతూ ఉంటాయి. మనకి బాగా ఉడికిపోయిన తర్వాత చూస్తే తెలుస్తుందండి ఉడికిపోయినాయని. ఉడికిపోయాయని చూసుకొని మనము దింపేసుకోవటమే. మనకి పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. చిటికెలో తయారు చేసేసుకోవచ్చండి ఇది. ఈ స్వీటు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching crazy kitchen vlogs. ఇదిగోండి, ఆ విధంగా మనకి పాలంతా చిక్కగా వచ్చేసేయాలి. పైనంతా తేటలాగా వచ్చేసాయి కదండి, ఆ విధంగా.